Hi, hello, welcome to indiaglitz. నేను మీ సంజయ్. సో ఇవాళ మనతో పాటు gautham krishna ఉన్నారు. Solo Boy అంటూ మన ముందరకు రాబోతున్నారు. అసలు gautham krishna గారిని అడిగి తెలుసుకుందాం, ఈ సాంగ్ ఎలా ఉండబోతుంది, ఈ మూవీ ఎలా ఉండబోతుంది అనేది. ఆయన ఎలా ఉన్నారు?
Hi bro, I'm good.
So after Bigg Boss తర్వాత మళ్ళీ మీరు బిగ్ బాస్ టైంలో మిమ్మల్ని చాలా మంది డ్యాన్స్ రాదు అది ఇది అన్నారు, కానీ ఇప్పుడు చూస్తేనేమో ఇరగ తీసేశారు. సో ఏంటి దానికి అంటే అంత చేంజ్ ఓవర్ ఏంటి?
సో యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి డాన్స్ నేర్చుకోలేదు. సో ఎడ్యుకేషన్లో ఉండి, so as I'm a doctor ఎక్కువ కెరియర్ మీద అంటే లైక్ ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేసిన అండ్ ఎక్కువ డాన్స్ అది ఇది వెళ్ళేవాడిని కాదనమాట చిన్నప్పుడు. అందుకే సో ఆ డాన్స్ అన్నది అంత రాలేదు ఇన్బిల్ట్గా చిన్నప్పటి నుంచి. I'm not a born dancer. కానీ ఎప్పుడైతే ట్రాల్స్ వచ్చినాయో, so and at the same time మూవీలో మంచి ప్లేస్మెంట్ ఉంది సాంగ్కి. సో అది 100% ఇక బెస్ట్ వే పాసిబుల్ ఇవ్వాలి అని చెప్పేసి చాలా ట్రైన్ చేసి సందీప్ అన్నకి. సో మెయిన్లీ ఆయన చాలా బిలీవ్ చేశారనమాట. అంటే ఒక నార్మల్ పర్సన్కి అంటే ఇక డాన్స్ రాదు అండ్ డాన్స్ బాగా చేయలేదంటే డాన్స్ రాదు అంతవరకే ఉంటుంది. ఒక డాన్స్ మాస్టర్కి అయితే ఒకవేళ డాన్స్ బాగా చేయట్లేదంటే ఇతనిలో ఉన్న ప్లస్ ఏంటి, సో ఎక్స్ప్రెషన్స్ బాగా ఇస్తున్నావు గౌతమ్ నువ్వు, అండ్ ఎనర్జీ బాగుంది నీలో, సో దాన్ని ఎగ్జాక్ట్ నేను స్టెప్స్ ఎట్లా చేయాలో నేను చేసి చూపిస్తా, సో నువ్వు టైం తీసుకొని ప్రాక్టీస్ చేయి, సో 100% వచ్చేస్తుంది అని చెప్పేసి పుష్ చేసిండు. So the result came out really well.
So ఈ ట్రోలర్స్కి చెప్పాలని మీరేం చెప్తారు?
సో ట్రాలర్స్కి ఏం లేదు, అంటే anyone can get back from anything. అంటే ఎవ్వరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాళ్ళు అనుకుంటే మళ్ళీ గెట్ బ్యాక్ అవ్వగలుగుతారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మొన్న డాన్స్ బాగా చేయలేదని చెప్పేసి అన్నారు కాబట్టి today like a lot of good comments are coming, అంటే చాలా బాగా చేసినావు అని చెప్పేసి. సో they didn't expect అనమాట. సో ఎనీ వన్ అంటే I believe as a person, as a human being మీకు ఆ స్ట్రెంగ్త్ ఉంటుంది. ఒక మెంటల్ స్ట్రెంగ్త్ అన్నది అన్నిటికంటే గొప్పది. సో మీకు రాదు అని చెప్పేసి దేనికి నిరుత్సాహపడకండి. మీకు రాదు అని ఎవరన్నా కూడా మీ మీద మీరు నమ్మకం కోల్పోకండి. So that's what I can say.
మీరు ఆల్రెడీ బిగ్ బాస్ సీజన్ 7 ఉల్టా పుల్టా ఎలా ఉంటుందో చూసాం. సో ఈసారి బిగ్ బాస్ సీజన్ 8 ఎలా ఉండబోతుంది, ఏంటి ఎనీ అప్డేట్ మీకేమన్నా తెలిసిన?
లేదు లేదు, అంటే like as I'm also a commoner ఆ విషయంలో. సో నాకు ఎట్లాంటి అప్డేట్ లేదు. Hope it will be good and entertaining to the audience. And నాకు ఒక సెప్టెంబర్ అనేది ఒక ఇయర్లీ క్యాలెండర్ లాగా అయిపోయింది. లాస్ట్ ఇయర్ సెప్టెంబర్కి లైక్ బిగ్ బాస్ తోని రావడం అండ్ ఈ ఇయర్ సెప్టెంబర్కి Solo Boy మూవీతో రావడం. సో I'm happy. అంటే ఇంకా కొత్త సీజన్ వచ్చి లైక్ లాస్ట్ సీజన్ నన్ను మిస్ అయ్యే వాళ్ళు కానీ నేను నచ్చిన వాళ్ళు కానీ, so they can watch me in Solo Boy film. And Solo Boy song already T Series music లేబుల్లో లాంచ్ అయింది. You can watch the song. And మంచి బ్యూటిఫుల్ సాంగ్స్ ఇంకా ఉన్నాయి, మెలడీ సాంగ్ ఉంది, లవ్ సాంగ్స్. సో వాటితో మీ తొందరలో మీ ముందుకు రాబోతున్నాం.
మీకు బిగ్ బాస్కి వెళ్ళడానికి ముందల లైఫ్ ఎలా ఉంది, బిగ్ బాస్ వెళ్ళి వచ్చిన తర్వాత లైఫ్ ఎలా ఉంది?
సో బిగ్ బాస్ అంటే నాకు పర్టికులర్గా అంటే నేను ఏ కేటగిరీ నుంచి వెళ్ళినా అంటే లైక్ నేను ఎవరికి తెలియదు. So as a fresh face only నేను లోపలికి వెళ్ళినా కాబట్టి నాకు 100% మంచి గుర్తింపు వచ్చింది. అండ్ మెయిన్లీ ఫ్యామిలీ లేడీస్ కానీ లేకపోతే అమ్మాయిలు కానీ, like very a lot of boys also they own me అనమాట.
సో ఇప్పటికీ అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా, అంటే నేను మొన్న బెంగళూరుకి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ వెళ్తే బెంగళూరులో తెలుగు వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి నేను మాస్క్ వేసుకొని వెళ్ళినా కూడా థియేటర్లో గుర్తుపట్టడం కానీ, then నేను పోస్ట్ ప్రొడక్షన్ స్టూడియోకి సమ్ ఏదో గల్లీకి వెళ్ళినా, నాకు కూడా తెలియదు ఎక్కడో బెంగళూరులో, అక్కడికి వచ్చి ఫొటోస్ దిగుతున్నారు. సో నేను తిరుపతికి వెళ్ళిన మొన్న లైక్ మూవీ టీం అంతా కలిసి. సో అక్కడ ప్రతి ఒక్కళ్ళు, అంటే ఈవెన్ గర్భగుడి లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ పూజారి వాళ్ళు, అక్కడ పనిచేసే వాళ్ళు, ఎవ్రీ వన్ వాళ్ళు గుర్తుపడుతున్నారు. సో ఆ కైండ్ ఆఫ్ రీచ్ వచ్చినందుకు I'm very very happy. And దాన్ని నిలబెట్టుకోవడానికి like I'm coming only with movies. So like ఫర్దర్గా ఇప్పుడు కాంట్రాక్ట్ కూడా నాది అయిపోయింది. ఒక కొంచెంమందికి తెలిసి ఉంటుంది, 10 మంత్స్ కాంట్రాక్ట్ ఉంటుంది అనమాట, వేరే ఛానల్స్కి కానీ వేరే థింగ్స్ ఏం చేయొద్దని. సో నా కాంట్రాక్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు నా ఫోకస్ అంతా ఓన్లీ మూవీస్ మీద పెడదామని అనుకుంటున్నా.
నెక్స్ట్ లైనప్లో ఎన్ని మూవీస్ ఉండబోతున్నాయి ఏంటి?
సో నెక్స్ట్ ఇంకోటి ఉంది, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి Solo Boy ప్రమోట్ చేస్తున్నాం కాబట్టి దీని గురించే చెప్తున్నా. సో ఇది అయిపోగానే వెంటనే నెక్స్ట్ ఫిల్మ్ అనౌన్స్ చేస్తాము, దాని డీటెయిల్స్ అనౌన్స్ చేస్తాము.
సో బిగ్ బాస్ వల్ల ప్లస్ అంటారా, మైనస్ అంటారా?
అంటే it can be both అండి. అంటే లైక్ కొంచెంమందికి ప్లస్, కొంచెంమందికి మైనస్ అవుతుంది. కానీ నాకు పర్సనల్గా నేను నెగిటివిటీస్ని కూడా నేను దాన్ని పాజిటివ్గా ఎట్లా టర్న్ చేసుకోవాలన్న పర్స్పెక్టివ్లో ఆలోచిస్తా. So 100% there will be trolling, negativity అన్నీ ఉన్నాయి. అంటే ఓన్లీ నాకు యునానిమస్గా పాజిటివ్గా ఉంది రెస్పాన్స్ అని నేను చెప్పను. So being open to that. So reach మాత్రం చాలా బాగా వచ్చింది. And I'm handling that. Negativity వచ్చినా పర్లేదు, పాజిటివిటీ వచ్చినా పర్లేదు, మన వర్క్ బయటకు వచ్చి అది బాగుంది అన్న రోజు 100% నెగిటివ్ కూడా పాజిటివ్కి టర్న్ అవుతుంది అన్న విషయం నాకు తెలుసు కాబట్టి నేను అదే దాంతో స్ట్రాంగ్గా ముందుకెళ్తున్నా, అంతే.
Congratulations and all the best to the Solo Boy. Thank you అండి, thank you so much.
Thanks a lot, thanks a lot.
Hi viewers, welcome to indiaglitz. నేను మీ సంజయ్. ఇవాళ మనతో పాటు ఆటా సందీప్ మాస్టర్ అయితే ఉన్నారు. సో Solo Boy అంటూ ఒక మూవీ అయితే రాబోతుంది. అలాగే సాంగ్ కూడా ఇప్పుడు లాంచ్ అయింది అనమాట. ఒకసారి ఆయనతోనే మాట్లాడి అసలు ఎలా ఉండబోతుంది ఏంటని తెలుసుకుందాం. హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
హలో అండి, సూపర్, బాగున్నా.
యా, సో Solo Boy ఈ సాంగ్కి మీరు కొరియోగ్రాఫర్. సో ఎలా అనిపిస్తుంది? గౌతమ్కి ఫుల్ సపోర్ట్ చేశారు నాకు తెలిసినంతలో Bigg Boss, after Bigg Boss నుంచి ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ అండి. అంటే బిగ్ బాస్లో ఒక ఫ్యామిలీ లాగా ఉంటూ బిగ్ బాస్లో అక్కడ కొట్టుకున్నా బయటకు వచ్చి మేమందరం ఒక ఫ్యామిలీ లాగా అయిపోయాము. సో గౌతమ్ని చాలామంది ట్రోల్ చేశారు, డాన్స్ రాదు అది ఇది అని నెగిటివ్ కామెంట్స్ పెట్టడం. అది చూసి బాధపడ్డా. ఎందుకంటే ఎంత కాదనుకున్నా బిగ్ బాస్ నాకు ఒక ఫ్యామిలీ మెంబర్. సో నా సొంత తమ్ముళ్ళలాగా. నేను ఒకటే చెప్పిన, అన్న నాకు సాంగ్ చేయాలని అంటే ఎవరు నీ గురించి నెగిటివ్గా కామెంట్ పెట్టి నీ గురించి నెగిటివ్గా వీడియో పెట్టకుండా చేసే బాధ్యత నాది అని చెప్పేశాను అని చెప్పాను. చెప్పి గౌతమ్ అన్నాడు, అన్న ఎంత తీసుకుంటారు మీరు, చాలా సాంగ్కి డబ్బులు ఎక్కువ తీసుకుంటారు అని కూడా అడిగాడు. అడిగితే నేను ఏం చెప్పానంటే, నువ్వు బాగా చెయ్యి, నీకు బాగా చేసి జనాలందరూ నిన్ను అప్రిషియేట్ చేస్తే అదే నా రెమ్యునరేషన్ అని చెప్పా గౌతమ్కి. అట్లనే ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా గౌతమ్ కోసం చేశాను. సో అంటే ఫ్యామిలీ ఇంకా మా ఇంట్లో ఇంట్లో పైసలు తీసుకున్నట్టు కాదు. సో I'm చాలా హ్యాపీ, అంటే చాలా బాగా చేశాడు, సాంగ్ చాలా బాగా వచ్చింది. అండ్ పెద్ద పెద్ద వాళ్ళు కాసర్ల శ్యామ్ గారు, రాహుల్ సిప్లిగంజ్ పాడాడు, అండ్ శాండీ మ్యూజిక్ చేశాడు. ఇట్లా అందరూ మంచి టీం వర్క్ చేశాం మేమంతా.
సో మిమ్మల్ని మేము బిగ్ బాస్లో చూసాము, అంతకు ముందలే మేము చూసాము మిమ్మల్ని. సో బిగ్ బాస్ తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ అప్కమింగ్ సీజన్ రాబోతుంది, బిగ్ బాస్ సీజన్ 8. సో ఈసారి సీజన్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? సో లాస్ట్ టైం లాగానే ఉంటుందా లేదా కొంచెం ఏమైనా డిఫరెంట్గా ఉండబోతుందా?
అంటే గెస్ చేయలేమండి బిగ్ బాస్ ఎప్పుడు మాది ఉల్టా పుల్టా చేశారు. సో మాకే తెలియదు ఇట్లా ఉల్టా పుల్టా ఉందని. ఇప్పుడు మనకి ప్రోమో చూస్తుంటే బిగ్ బాస్ ప్రోమో మీకు ఏం కావాలన్నా ఇస్తా, ఒకసారి ఇచ్చింది మళ్ళీ తిరిగి తీసుకున్నట్టుగా ఉన్నది నాకు అనిపించింది ఇది. సో ఆబ్వియస్గా బిగ్ బాస్ అనేది ఒక ఎమోషన్ అండి. సో ఒక్కసారి లోపలికి వెళ్ళిన తర్వాత what is what అనేది రియాలిటీ అనేది బయటపడుతుంది. మీ అందరూ చూస్తుంటారు నేను లోపల ఎలా ఉన్నానో బయట కూడా అట్లనే ఉంటా. సో ఆబ్వియస్గా bigg boss 8 సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా మంది ఏంటంటే బయట ట్రోల్ చేసే వాళ్ళు కానీ వాళ్ళు కానీ బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత కొంచెం చాలా మంది లైఫ్స్ స్పాయిల్ అయిపోయినాయి అని చెప్పి చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. సో వాళ్ళకి మీరేం చెప్తారు?
ఎందుకు స్పాయిల్ అయిపోతాయండి? See, it's all about like మనకి ఎక్కడో దూరం నుంచి చూసేవాళ్ళు మన గురించి ఏదో నెగిటివ్ అనుకుంటారు. సో అవన్నీ పట్టించుకోదండి. Always believe you. నాకు తెలిసి బిగ్ బాస్ అందరు చేసిన వాళ్ళు ఎవరు ఫెయిల్యూర్ అయ్యారండి? ఇప్పుడు సపోజ్ సీజన్ 1 తీసుకుందాం, శివబాలాజీ అని ఉన్నాడు. ఈ ఫిలిం ఛాంబర్లో ఒక పెద్ద స్థాయిలో ఉన్నాడు. Everyone are settled, well settled ఉన్నారు, మంచిగా ఉన్నారు. ఇక్కడ బిగ్ బాస్ చేసి బయటకు వచ్చిన తర్వాత ఇంకా 4 రూపాయలు ఎక్కువ సంపాదించుకుంటున్నాం మేము, టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే. సో బిగ్ బాస్కి వెళ్ళి చెడిపోయింది అయితే నాకు అనిపించింది అయితే ఎవరు లేరు. ఇప్పుడు శ్రవంతి చొక్కారపు ఉంది, she's a very good anchor. Rahul Sipligunj ఉన్నాడు, ఆస్కార్ తీసుకున్నాడు. ఇంకెంతకు మించి ఎగ్జాంపుల్స్ ఏం కావాలి?
సో ఫైనల్గా ఈసారి బిగ్ బాస్ సీజన్ 8 గురించి మీకు తెలిసిన చిన్న అప్డేట్ ఏమన్నా మా ఆడియన్స్ కోసం?
సరే, నేను నిజంగా చెప్తున్నానండి, బిగ్ బాస్ గురించి అందులోకి వెళ్ళేటప్పుడు మాకే తెలియదు ఎవరు పోతున్నామో ఎవరు వెళ్ళట్లేదో, అంత సీక్రసీ మెయింటైన్ చేస్తారు. సో నాకైతే ఏం అప్డేట్స్ లేవు. ఆబ్వియస్గా ప్రొడక్షన్ వచ్చి ఎండమోల్ చైనని అని మాత్రం తెలుసు, అదొక్కటి చెప్పగలుగుతా.
సో gautham krishna గారికి ఈ మూవీ గురించి ఏం చెప్తారు?
100% it's a very good film అండి. ఈ ఫిలిం వచ్చేసి ఒక ప్రొడక్షన్ వాల్యూస్, ఒక టెక్నికల్ వాల్యూస్, ఏదో సినిమా చేసేసామంటే సినిమా చేసామని కాకుండా ఒక ప్యాషనేట్ ఉన్న ఒక ప్రొడక్షన్, సెవెన్ హిల్స్ ప్రొడక్షన్ సతీష్ గారు ప్రొడ్యూస్ చేసిన ఒక టెక్నికల్ వాల్యూస్ ఉన్న సినిమా ఇది. ఎక్సలెంట్గా పిక్చరైజ్ చేశారు. సో 100% ఈ సినిమా 100కి 100% కూడా ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్, అందరూ కుటుంబ సమేతంగా వచ్చి చూసే సినిమా అండి. సో 100% సక్సెస్ అవుతుందని నేనైతే అనుకున్నా. ప్లీజ్ మీరు కూడా సపోర్ట్ చేయండి.
Thank you అండి, thank you so much.
Thank you అండి.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.